మనకు కులము చెప్పటానికి ఆరు మంది కొడుకులున్నారు నాథ.
అవును బామా.
మరి గోత్రమెత్తి పాడడానికి, అమ్మా అని పిలవడానికి మనకు ఒక ఆడవాళ్ళ సంతానం లేదని ఆ ఏడంతస్తుల అద్దాల మెడలో దుఃఖపడుతున్నాను ప్రాణేశ్వర.
ఆహా, సరే, భామకాంతామణి, మరియు మన పాల్గొండల రాజ్యమున ఇటువంటి సకల సంపత్తు సౌభాగ్యము కలిగి ఉన్నా కూడా ఒక్క ఆడబాల సంతానము లేక దుఃఖిపోతున్నావా?
నాథ. అవును. ప్రాణేశ్వర, అవును కదా నాథ.
ఏరా మంత్రివర్యమా?
భార్య భర్తలంటే ఇట్లుండల్లా. సుఖము కానీ దుఃఖము కానీ పంచుకునే వాళ్ళు మొగుడు పెళ్ళాములు. ఈ ఊర్లో ఉన్నారు సరే అండి ఆడవాళ్ళు మొగులతో ఇచ్చిపెట్టి ఎంత బాగా వచ్చేసినారు. అసలే వెళ్ళిపోండి అక్క, ఉడుకాలమా. యాలమ్మ ఏడుస్తానింది?
తలారి.
అప్పుడు చూస్తే ధనము ధాన్యము రొక్కము రాజ్యము దండిగా ఉండాదని విర్రవీగుతుండే.
అవును.
నువ్వు యాలమ్మ ఏడుస్తానింది?
తలారి, మన పాలగొండ పట్టణంలో మనకు ఎక్కడానికి ఏనుగులున్నాయి.
ఆ? పట్టణములో అవును కదా.
సవారీ చేసే గుర్రాలున్నాయి.
అవునమ్మా.
ధనిదానం ఉండాది.
ఆహా.
రొక్క రాజ్యము ఉండాది.
అవునమ్మా.
ఆరు మంది కొడుకులు ఉండారు.
అవును తల్లి.
ఆరు మంది కోడాళ్ళు కూడా ఉండారు తలారి.
అవునమ్మా.
మరి కులము చెప్పటానికి ఆరు మంది కొడుకులు ఉండారు గాని మరి గోత్రం ఎత్తి పాడడానికి, అమ్మా అని పిలవడానికి నాకు ఒక ఆడవాళ్ళ సంతానం లేదని మరి దుఃఖిస్తున్నానప్పయ్యా.
ఆహా. పాడడానికి, పిలవడానికి ఆడబిడ్డలు ఏందని ఏడుస్తున్నావా?
నిజమప్పా.
అమ్మా! తల్లి, అమ్మా. అట్లా యాల అట్లా అరుస్తావా?
ఓ సమాయకుడా, దూరం ఉండి మాట్లాడరా.
ఆ? యాల అమ్మని ముట్టుకోకూడదా?
ఏ, మీరు సన్నోళ్ళు దూరం ఉండి మాట్లాడాలా,
ఆ? ఓ, అమ్మని ముట్టుకోకూడదా?
ముట్టుకోకూడదు.
ఆమెకి గెచ్చి కొట్టిందా?
రాయ్.
నేను చూసాక సన్నగా ఉండొచ్చా? కాదప్పా, నేను సన్నోడ్నే కావచ్చు. అమ్మ నన్ను ఎట్లా సాకింది?
ఎట్లా?
అడుగు నన్ను ఎట్లా సాకిందో.
తలారి, అన్నం పెట్టి, కోడిపాలు ఇచ్చి, కోడిపాలు సాకినప్పయ్యా.
ఆ? అన్నం పెట్టి, ఏంటే? కోడి పాలు.
శివగారికి నీ కోడిపాలు పెట్టే కదరా సాకింది.
నువ్వు శివ కదా అందుకే.
అందుకేనమ్మా నేను ఇట్లుండేది.
నిజమో?
ఎప్పుడన్నా కానీ కనిపించిందావా పాలు పుట్టి?
ఏంది? లేదప్పా.
కోడి పాలు అంటే కోడి పాలు.
ఆ కోడిపాలు అంత పిండే పాలు పిండి లేకేసిండేది.
అమ్మా, వాళ్ళు బాధపడతానని చెప్పు.
అప్పయ్యా.
ఆడబిడ్డలు లేని దానికి ఏడుస్తా అంటే.
నిజం తలారి.
అయ్యో పిచ్చి నా తల్లి, కోండల్ని పిండిలు చేసి అట్లా మొగుడిని కట్టుకొని ఆడబిడ్డలు ఏదైనా ఏడిస్తే అవుతారు బిడ్డలు.
అప్పయ్యా. అయ్యప్ప.
రాపు ఇక్కడ.
ఏరా?
చూడు, అమ్మకి ఆరు మంది కొడుకులతో పుట్టించిండావు.
ఏ అవును.
ఆరు మంది కోడాంట్లతో తెచ్చిచ్చినావు.
శబాష్.
చూడు అమ్మకి ఆడబిడ్డ కావాలంటే బిర్యానీ ఇచ్చే మళ్ళీ యాన్ వానికి వచ్చే మీరు ఇచ్చే నేనేమనుకోనా ఆడబిడ్డని.
మహామంత్రి, ఏయ్! ఆ పైనుండే భగవంతుడు ఆడవాళ్ళ సంతానం ఇంకా ఉన్నాడు రా.
అయ్యో మిద్దిపోయినండి భగవంతుడే రా పైసు ఆడబిడ్డనంట.
ఏయ్, ఏయ్!
ముగ్గురు నలుగురు ఉన్నారే భగవంతుడు. ఓ నిలబడుకో. ఎవరు వేణా మచా వేణా రారా ఇసువా యాడ చూసినా నువ్వే అంటావు కదా వేణా.
ఏయ్! పైని
పై వాడు పై నిన్నాడు చెప్తాడని. ఏ మచా రా మచ్చా ఇసువా. నా బామ్మడిది వాడు, నా బామ్మడిది మచ్చ ఇంకెవరా ఆ పైనుండే భగవంతుడు.
ఏయ్! ఎవరు వాళ్ళు కాదురా, ఆ పైన భగవంతుడు. అది
అయ్యో పిచ్చి నా తండ్రి, పిచ్చి నా మొగుడా, మనం ఎవరు? నరమనుషులు, నరజీవులు. మనకిచ్చేది పైనుండే భగవంతుడు కాదప్పా.
కింద భగవంతుడు.
వాళ్ళు వాళ్ళ రేట్లు మనం ఎవరు?
ఆయన అదే గుర్తు మూసుకోవాలి.
మనం ఎట్లుండాలా? ఎంత పైనుండే వాడు కాదంటే కింద అట్లా మాటలు అనకూడదు నా కొడుకు. వాళ్ళ రేట్లు రా, మనం సన్నోళ్ళు రా.
ఆయన
మా అట్లా వాడు ఎట్లా మాట్లాడతాడు చూడమ్మా.
ఏం వాడు తల్లి ముందర పిల్లాట్లేప్పయ్యా, పిల్లాట.
తల్లి ముందురా వాడు వాడిని ఏమారిపో. నా సౌరంగా మళ్ళీ ఎలా కట్టేవాడు?
ఇడిసుడి
ఏం తెలుసు? ఇడిసిడా ఇడిసిడా అంటే ఇడిసిడా ఎట్లా ఏడుతోందిడా?
అప్పయ్యా
ఆడబిడ్డ కాదని బాధపడుతున్నావు
ఎంత బాధ అవుతుంది అప్పయ్యా,
అమ్మా. ఈయన సోతి ఇది నడంలో కరువులో ఉందిరా.
ఎంత బాధ అవుతుంది అప్పయ్యా.
నీకే బాబా ఆయనకుంది అనుమానమా? నువ్వు తల్లి, నేను బిడ్డ, ఆయనకు అనుమానమా?
అబ్బా అప్పయ్యా ఎంత బాధ అవుతుందప్పా.
కాదు ఏ పితృమాగముదా ఇప్పుడు 70 ఏళ్ళ వయసు అవుతుంది కాదు. ఆడబిడ్డ కాళ్ళంటాను కదా, ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారా?
ఏమనుకుంటా చెప్పు
ఆయమ్మకి ఈ వయసులో కాళ్ళ అడిగినారు బెల్లమా బెల్లమా?
బెల్లము
అమ్మ బెల్లం కాదు నా కొడుకు అడిగింది ఏం పెట్టి పెట్టి నువ్వు ఇస్తా పెట్టినా ఇస్తావా నువ్వనే?
ఇస్తలే.
నువ్వేమో రెడీగా ఉండవా? బొమ్మ మైక చేయనిస్తాను. బెల్లం కావాలంటే బెల్లమా? ఆడబిడ్డ కాదు ఏంటికి నీకు ఆడబిడ్డ చెప్పు చెప్పమా.
అంతే. చూడు తలారి, నాకు పుట్టుడు మగబిడ్డున్నా గాని పుట్టుగొట్రాలంటున్నారు అప్పయ్యా.
One second repeat.
నాకు పుట్టుడు మగబిడ్లున్నా గాని పుట్టుగొట్రాలంటున్నారు తలారి.
ఓహో, అంటే పుట్టుడు మగబిడ్లున్నా పుట్టు కొట్టాలంటున్నారు. Note this point your honour.
Objection load your honour.
Objection overload. ఆమె కామన్ లోడ్ లేకపోతే అబ్జెక్షన్ ఓవర్లోడ్ your honour. నా కొడుకు పులుగులు పడిపోతావు నా కొడుకు నువ్వు. నా కొడుకు పొద్దున్న పోతావు ఇంటికి కొట్ల సొప్పొచ్చిన ఇంట్లో నేను పొద్దున్న వచ్చేంతో గోడ మీద ఫోటో తగిలేసి పుల్లారు మేసి మేనే.
ఎవరుడా? అమ్మా.
తలారి.
నిన్ను పుట్టుడు మగ బిడ్డలున్నా పుట్టు గొడ్రాలు అంటున్నారు. కాదమ్మా, ఆడవాళ్ళకి బిడ్డలే లేకపోతే గొడ్రాలు అనేది మేము వినిన్నాం. నీకు ఆరు మంది కొడుకులు ఉన్నారు కదా, ఆరు మంది కోడాళ్ళు కూడా ఉన్నారు కదా. ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు ఉన్నా నిన్ను ఎట్లా గొడ్రాలు అంటారు చెప్పు, దాని అర్థం చెప్పు నాకు.
తలారి.
ఆ?
నాకు ఎంతమంది మగ బిడ్డలున్నా ఏమి ఫలమ తలారి?
యాలమ్మా?
వాళ్ళ కులం పేరు, వాళ్ళ వంశం పేరు మాత్రం చెప్తారు తలారి.
చెప్తారు.
అదే ఒక ఆడవాళ్ళ సంతానం అయితే, ఆ బిడ్డకు పసుపు కుంకుమ ఇవ్వల్లా, భోగధర్మ కట్టల్లా, కాళ్ళ కడిగే కన్యాదానం చెయ్యల్లా, పుట్టినిల్లు పేరు చెప్పల్లా, అమ్మా అని పిలవల్లా.
అయితే ఇవల్ల, కట్టల్లా, చేయల్లా, చెప్పల్లా,
నాకు ఆడవాళ్ళ సంతానమా కావాలప్పయ్యా.
కాదమ్మా నీకు.
కావాలప్పయ్యా.
కాదమ్మా.
కావాలరా.
పుట్టేదమ్మా.
పుట్టలప్ప.
పుట్టేదమ్మా.
పుట్టలప్పయ్యా.
పుట్టలే పుట్టే ఇదో పుట్టాల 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 పుట్టేవుడా.
నేను ఆడబిడ్డ అప్పయ్యా, పుట్టించే.
పుట్టే పుట్టాలంటే పుట్టాలా. నీ మగ మీ కొండట్ల మొగుడు కట్టుకొని చూడ, వాయిన చూడ. కాదు, ఆడదాన్నట్లు ఈదిలో ఏడిపిస్తానవే నువ్వు మగోడా నువ్వు?
అసలు ఏమే?
ఏ, లేరా, ఇక్కడ రా. బామ్మ కాంతామణి.
అది.
మనకు ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు. ఆరు మంది కోడాళ్ళతోనే ఆడబిడ్డలు అనుకున్నాము. ఈ వయసులో మనకేంటి ఆడబిడ్డని అడుగు మగోడా అడుగు.
ఏ, ఏ, ఏ.
ఆ?
అడిగినానులే.
ఓ, రాత్రి వద్దన్నే మా అమ్మ అడిగినానంట. అడుగు ఇవిడా.
అడుగుతా ఉండరా.
చెప్పు వినమ్మా.
బామ కాంతామణి, మరి మన పాలెగొండ పరిపట్నమన మనకు ఆరు మంది కొడుకులు ఉండారు.
అవును. అవును.
ఆరు మంది కోడాండ్లు ఉండారు.
అవును.
ఈ వయసులో మనకు ఆడవాళ్ళ సంతానం ఎందుకు బామ?
నోరు తీసి చెప్పు, చెప్పుడా. Tell me your answer, please.
చూడు తలారి, ఆరు మంది కోడాన్లు అంటున్నాడు కదా, ఆరు మంది కోడాన్లు ఎంత అనగానే పరాయి బిడ్డలే కదా పయ్యా.
పరాయి బిడ్డలు. కోడాండ్లు.
పరాయి ఇంటికి వచ్చేటోళ్ళు పరాయి బిడ్డలే కదా పయ్యా.
20 ఏండ్లు వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఇంకా 40 ఏండ్లు మన ఇంట్లో కష్టపడుకుని ఉంటారు మా ఆడబిడ్డలు.
చూడు తలారి.
కోడాండ్లు.
మన బిడ్డలే గాని వాళ్ళతో ఎంత సాకినా గాని అత్తమామలు మాత్రం అంటారు.
అంటారు.
అమ్మ అప్ప అంటారా చెప్పు?
అందుకే ఇప్పుడు కోడాండ్లు.
పరాయి బిడ్డలే.
కోడాండ్లు.
పరాయి బిడ్డలేరా?
కోడాండ్లు పరాయి బిడ్డలు.
నా కడుపులోనే పుట్టల్లా.
నీ ఎట్లా నా సోతులు ఉండగానే కోడాండ్లకి ఈ బాధ వచ్చిండేది.
ఎలా?
ఈ కోడాండ్లు పరాయి ఊరికే అలాగనే ఆ బిడ్డని తెచ్చిత్త సాకు.
యా బిడ్డని?
ఆ బిడ్డని, ఆ బిడ్డని రామా.
చూడప్పయ్యా, వాళ్ళతో కూడా ఎంత సాకినా గానీ వాళ్ళ అమ్మ వాళ్ళ అప్ప పేరు చెప్తారు కానీ మన పేరు చెప్తారా చెప్పు?
వాళ్ళు ఎంతన్నా?
పరాయి బిడ్డలే.
ఇప్పుడు
నా బిడ్డలే కాళ్ళప్పయ్యా, నా కడుపులోనే పుట్టాలి సాబే.
ఓ, అదే కడుపులో పుట్టాలా? అదే కడుపులోనే. అదే కడుపులోనే.
ఈ కడుపులోనే పుట్టల్లా.
అదే కడుపులోనే.
పుట్టల్లప్పయ్యా.
పుట్టల్లా?
పుట్టల్లా.
పుట్టల్లా?
పుట్టల్రా.
పుట్టల్లా?
పుట్టల్లా.
లే, పిత్ర మగమదే. నేను నాకు నిజం నాకు బీపీ తెప్పిద్దా. ఆ వయసులో పుట్టాలంటే నీకు 70 ఏళ్ళ వయసు అవుతుంది. ఈ వయసులో నీకు ఆడబిడ్డలు పుట్టాను, నీకు నార్మల్ అవుతుందా? అయితే నీకు నార్మల్.
సిజరింగ్ చేపించేద్దాంలే.
సిజరింగ్ చేపిస్తారంట, సిజరింగ్ ఈడ. ఏమన్నా కొడుకు సిజరింగ్ చేపిస్తారా, సిజరింగ్?
చేద్దాంలే.
ఎవరు సిజరింగ్ చేస్తారంట, సిజరింగ్.
వద్దు స్వామి.
అమ్మా.
ఉండేదే కేజీ కండ, అది కోసేస్తే ఎట్లా?
ఊరికి ఆడగాని ఇక్కడ రా.
పద.
ఏ, ఎక్కడ్రా? ఏయ్.
ఏరా?
అప్పా?
ఎక్కడా?
పో, ఎద్దుల హాస్పిటల్కా.
ఏమిటికిరా?
అదేమో ఎద్దుల హాస్పిటల్ ఇస్తారన్నా.
సెవెన్.
అమ్మకు సెవెన్ ఇప్పించుకొత్తమ్మా.
పద, ఏదో ఒకటి కానీ.
యావదో
ఏ, ఇప్పించమ్మా, సెవెన్.
ఆయమ్మ చూడు, యావదో ఒకటి కానీ కానీ పద అని. ఏ, లే తల్లి.
అప్పయ్యా, నాకు బిడ్డ కావాలప్పా.
మా చూడు, నీకు బిడ్డ కావాలంటే కొన్ని దాన ధర్మాలు చేయండి.
అవునా? ఏమి దాన ధర్మాలు?
ఏమి దాన ధర్మాలు?
చెప్పు.
బీడీలు, సిగరెట్లు, అయ్యా.
రాజా, ఓటీ, బీపీ, అది ఇది.
బీడీలు, సిగరెట్లు దాన ధర్మాలు చేస్తే అవుతారు బిడ్డలు? ఊర్లో ఉండే చెప్పులు వేస్తారు పెద్ద మనుషులు ఎవరుడా? అమ్మా, దాన ధర్మాలంటే ఈ పాల్గొండపుర పట్నం అంతా సీమలకంతా చక్కెర వేయండా, పాములకంతా పాలు పోయండా, పాలు లేని పసిబిడ్డలకంతా పాలు దాన ధర్మాలు చేయండా, ఒడుగు లేని బ్రాహ్మణులకంతా ఒడుగు దాన ధర్మాలు చేపించండా, అడుగు అడుగున అన్న సంతర్పణాలు గావించండా, పేదవారికి సేదవారికి పెన్నిండ్లు చేయండా, భక్తి చేయండా, నోము నోమండా. ఇటువంటి దాన ధర్మాలు చేస్తే మీకు తప్పకుండా ఆడ బాల సంతానం కలుగుతుందమ్మా.
అలాగనే తలారి.
నువ్వు దాన ధర్మాలు చెయ్య.
చేస్తా.
అప్పుడు నమ్ముకోవద్దా?
ఎలా?
అప్పునికే. వాతావరణం చేస్తావు.
అయ్యో.
యాల, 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 యాల.
దూరముండు.
యాల, ఆయమ్మ నాకేం కల్లా?
తల్లిరా?
నేనేం కల్లా?
బిడ్డ.
తల్లి బిడ్డ చెప్పుకుంటాం ఇప్పుడు.
ఎక్కువ ఎక్కువ అట్లా చూడు.
ఓ, ఇట్లా అనుమానపడి నీకు ఆడబిడ్డ కాదు ఇక్కడ.
ఏమి?
ఇక్కడ 40,000 అప్పిచ్చినావు నువ్వు.
అవును.
నీ బాధ నా బాధ కాదా?
ఏ?
నీ మానం నా మానం కాదా?
అవును కదా.
నీ ప్రాణం నా ప్రాణం కాదా?
అది.
నీ పెండ్లాం నా పెండ్లాం.
ఏ?
నీ చెప్పేదేమంటే, అబ్బా, అబ్బా, ఇప్పుడు నీ చెప్పేదేమంటే కొన్ని దాన ధర్మాలు చేయండి. ఆ దేవుడు మీకు మెచ్చి ఆడబిడ్డలు ఇస్తారేమో.
అలాగనే
అదే కాకపోతే కొన్ని దేవస్థానాలు పోండి.
అట్లే.
అప్పుడు నేను మీకు ఆడబిడ్డలు ఇస్తారేమో.
అలాగనే రా.
పోతారు కదా.
పోతాం పో.
పోతావా? పోయేసిరా.
పోయేస్తాం పప్ప.
భామకాంతామణి. భామకాంతామణి.
పోయేస్తాం పోరా.
మరి మన తలారి బాబు చెప్పినట్లే.
ఎక్కడ చెప్పా?
పోయేస్తారా? పోయేస్తావా?
పోదాం పో. మన తలారి బాబు చెప్పినట్లే.
బ్యాగ్లో మాత్రలు ఉన్నాయి, మింగుకో.
మరి మన తలారి బాబు చెప్పినట్లే.
అవును.
మన పాలిగొండపుర పట్నం మన కొన్ని దాన ధర్మాలు చేసిన మనకు ఆడబాల సంతానము కలిగిన భామ.
అలాగనే ప్రాణేశ్వర.
జై లక్ష్మీ రమణ గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.